విఫల పెళ్లి, మియా బీవీ మధ్య పెరిగిన దూరాలు, ఈ అన్ని సమస్యలు పెద్ద కారణం పురుషుల్లో కలిగిన బలహీనత. తన భార్యని సంపూర్ణ సంతోషంగా పెట్టలేకపోతాం. ఇలాంటి ప్రముఖ కారణాల వల్ల పెళ్లి తర్వాత జీవితంలో టెన్షన్స్ పెరుగుతుంది. నా పేరు జుబేర్ హకీం. ఈ వీడియోలో మీ అందరినీ స్వాగతం చేస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్తున్న జోష్ మరియు శక్తి పెంచడానికి ఒక అద్భుతమైన మందు గురించి. దీన్ని వినడానికి మీరు తలన అనేది మర్చిపోతారు. మీరు ఎక్కువ టైం వరకు మీ పార్ట్నర్తో సంబంధంలో ఉండగలరు. ప్రతిరోజు ఈ వయసులో కూడా మీ అందరిలో కొత్త అనుభూతి ఉంటుంది. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఈ మందులో ఒక్క క్యాప్సూల్ తీసేయాలి. మీ నర్వ్స్ ఉకిరతాలు అంత బలం వస్తుంది. ఈ మందుకి పేరు లివ్ ముస్టాంగ్. దీన్ని తయారింపిన చేయడంలో ఉగాండాలో దొరికిన ములుండో జడీబూటు వడబడింది. ఇది అంత పవర్ఫుల్ జడీబూటి. దీన్ని తినడానికి మీరు ఎంతసార్లు సంబంధం చేస్తారు మీ బాడీకి తలన అనిపించనుండు. ప్రతిసారి అదే జోష్ ఉంటుంది. మాకు స్పెషల్గా పురుషుల కోసం తయారు చేసిన ఈ పవర్ఫుల్ క్యాప్స్యూల్ మీ జీవితంలో మరుపులు తెచ్చేస్తుంది. మా దగ్గర చాలామంది పురుషులు కాల్స్ వస్తాయి. వాళ్ళకి ఈడీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ మరియు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ సమస్య ఉంటుంది. వాళ్ళు సిగ్గు వల్ల ఈ సమస్యని ఇంకా పెరిగిపోతున్నారు. నేను వాళ్ళకి చెప్తున్నాను, మీరు మాటు నిసంకొంచెం మాట్లాడి మీకు ఈ సమస్య లివ్ ముస్టాంగ్ వాడడంతో కొన్ని రోజుల్లో దూరం అయిపోతుంది. మీరు మీ భార్యతో ఎక్కువసేపు సంబంధంలో ఉండగలరు. నిశ్చయంగా మీ భార్య మీతో సంతోషంగా ఉంటుంది. మా ఈ మందులో ఇంపాక్ట్ అనేది అలాంటిది. అందుకే చాలామంది దూరం నుంచి కూడా దీన్ని ఆర్డర్ చేస్తున్నారు. ఈ మందు వాడడం వల్ల ఈ సమస్యని సులభంగా గెలవగలరు. ఈ మందు పురుషుల్లో స్పర్మ్ని కూడా బలంగా చేస్తుంది. నేను చాలా కేసెస్ చూశాను. ఇప్పుడే పోయిన నెలలో జరిగిన విషయం చెప్తున్నాను. మా దగ్గర ఒక జంట వచ్చారు. ఆయన చెప్పారు వాళ్ళ భార్యకి సమస్య ఉంది, తన కోరిక పూర్తి కావడం లేదు, తన పెళ్లిలో సంతోషంగా లేదని. కానీ మేము మియా బీవి ఇద్దరితో కూడా బాగా మాట్లాడి సమస్య అర్థం చేశాం. అప్పుడు తెలిసింది అసలు సమస్య తన హస్బెండ్లో ఉందని. మాకు ప్రతి టెస్ట్ చేయడంతో సమస్య రూట్ వరకు వెళ్ళడం అనేది ముఖ్యం. ఈ సమస్య వల్లనే చాలా అమియాలు కూడా బాధపడతారు.
చాలాసార్లు ఈ సమస్యలు వాళ్ళని ఇంట్లో గొడవలు, విడిపోయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు అలాంటి ప్రతిష్ఠితి రాని విషయం లేదు. ఈ సమస్యకి మా దగ్గర ప్రభావితమైన పరిహారం ఉంది. మరి ఎందుకు ఇంకా చిటికి తిరుగుతున్నారు? ఇక ఏం లేచి లేదు, ఏమీ తిన ఐడెంటిటీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో కూర్చొని ఈజీగా ఈ సమస్యకి కంప్లీట్ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ మందు క్లినికలీ ప్రూవెన్ మరియు చాలా సంవత్సరాలు రీసెర్చ్ తర్వాత పురుషు కోసం తయారు చేయబడింది. ప్రతిరోజులు రాత్రి నిద్రపోవడం ముందు ఒక క్యాప్సూల్ తీసుకోవాలి. తర్వాత అది చూడండి, వయసు పెరిగిన తర్వాత కూడా మీకు ఎనర్జీ తగ్గదు. రిలేషన్ చేసే టైంలో మీకు డబల్ ఆనందం ఉంటుంది. నా భయ్యాలు, మీకు కావాల్సింది జస్ట్ ఒక Call చేయడం మాత్రమే. టైం వేస్ట్ చెయ్యకండి. ఈ స్టెప్తో మీకు లైఫ్ బెటర్ అవుతుంది, ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తుంది.